కృష్ణా కెనాల్ నుండి గుంటూరు వైపు వెళ్ళు రైల్వే లైన్ ఇది. నంబూరు తర్వాత మనం చూస్తున్నాం అనమాట. ఇది Krishna canal Guntur railway line. ఈ లైన్ ఇలా వెళ్ళిపోతే గుంటూరు రైల్వే జంక్షన్ వస్తుందన్నమాట. పెద్దదైన గుంటూరు రైల్వే స్టేషన్ చూడవచ్చు మనం. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో Guntur division Guntur railway station మనం చూడొచ్చు. Krishna canal Guntur railway line, Guntur Tenali line, Paidimalli Nallapadu line, Guntur Macherla line, Guntur Repalle line, ఈ విధంగా గుంటూరు స్టేషన్ నుంచి అనేక లైన్లు ఉంటాయన్నమాట. అందువల్ల గుంటూరు డివిజన్ అయిందనమాట. గుంటూరు రేపల్లె లైన్ కూడా ఉంది. గుంటూరు నుంచి చాలా ఎక్స్ప్రెస్లు వెళ్తూ ఉంటాయి ప్రతిరోజు. Palnadu express, Golconda express, Simhadri express, మేము ప్యాసింజర్ కూడా వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా ప్రతి అరగంటకి ఏదో ఒక ఎక్స్ప్రెస్ కానీ, ప్యాసింజర్ కానీ, గూడ్స్ ట్రైన్ కానీ వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్తాయి, గుంటూరు నుంచి విజయవాడ వెళ్తాయి, గుంటూరు నుంచి రేపల్లి వెళ్తాయి. ఈ విధంగా గుంటూరు నుంచి అన్ని ప్రాంతాలకు వెళ్ళటం వల్ల గుంటూరు జంక్షన్ అయిందనమాట. అతి పెద్దదైన గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం చూడండి. మూడు లైన్లు కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇటు తెనాలి వెళ్ళే లైను, విజయవాడ వెళ్ళే లైను, ఇక్కడ మూడు లైన్లు మనం చూడొచ్చు. గుంటూరు రైల్వే జంక్షను, రేపల్లి వెళ్ళే లైను, మూడు లైన్లు చూడండి ఇక్కడ. ఇది విజయవాడ లైను, అటుగా తెనాలి లైన్ వెళ్తుంది, మద్రాసు లైన్ డైరెక్ట్. ఈ విధంగా అన్ని లైన్లు కూడలి మనం గుంటూరు రైల్వే జంక్షన్లో చూడొచ్చు. అతి పెద్దదైన గుంటూరు రైల్వే స్టేషన్, గుంటూరు జిల్లాలోనే పెద్దదైన railway station Guntur railway station. Palnadu వాసులకి కేంద్ర స్థానంగా ఉంది. ఎందుకంటే గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి తక్కువ సమయంలో వెళ్ళిపోవచ్చు. విజయవాడ మీదుగా కన్నా గుంటూరు మీదుగా వెళ్తే సమయం కలిసి వస్తుందని చాలామంది గుంటూరు నుంచే హైదరాబాద్, సికింద్రాబాద్ వెళ్తూ ఉంటారు. ఏదైనా సరే ఇటు ఉద్యోగులు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రయాణికులు కానీ, రైతులు కానీ ఎవరైనా సరే ఇటు నుంచే ఎక్కువ మంది వెళ్ళటానికి ఆలోచనగా చూస్తున్నారు. అందువల్ల గుంటూరుకి బాగా డిమాండ్ పెరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే నిత్యం ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం కాబట్టి గుంటూరు ఎంపీగా, గుంటూరు కేంద్ర మంత్రిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు కాబట్టి గుంటూరు అభివృద్ధిలో ఆయన ఎంతగానో సహాయం అందిస్తున్నారని చెప్పవచ్చు. గుంటూరు నగరాభివృద్ధికి రైల్వే శాఖకి ఏదైనా సరే పనులు అతి త్వరగా పరిష్కారం అయ్యే విధంగా అమలు చేసే దిశగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని ప్రాజెక్టులు కూడా త్వరితగతిన పూర్తి చేయాల్సిన బాధ్యత గుంటూరు అధికారుల మీద ఉంది. ఈ విధంగా కేంద్రంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి త్వరితగతిన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పాలి. గుంటూరు రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. గుంటూరు స్టేషన్లో ఐదో నెంబర్ ప్లాట్ఫారం మనం చూస్తున్నాం. ఇప్పుడే మాసిం ఇప్పుడే మాచర్ల వెళ్ళే పాసింజర్ వచ్చింది. విజయవాడ నుంచి మాచర్ల వెళ్ళే పాసింజర్ వచ్చిందనమాట ఐదో నెంబర్ ప్లాట్ఫారంకి. కొన్ని ప్లాట్ఫారాలు కూడా కొన్ని పెంచుతున్నారు చూడండి. ఐదో నెంబర్ ప్లాట్ఫారంలో అభివృద్ధి చేస్తున్నారు. ప్లాట్ఫారాన్ని ఇలా పెంచుతున్నారు చూడండి. కొన్ని కట్టడాలు కడుతున్నారు. ఫ్లోరింగ్ కూడా కొన్ని వేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఇంకా అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. దినదిన అభివృద్ధి చెందుతూనే ఉంది గుంటూరు రైల్వే జంక్షన్. ఇది అతి పెద్దదైన రైల్వే జంక్షన్, ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైన రైల్వే జంక్షన్గా గుంటూరు జంక్షన్ చెప్పుకుంటారు. చూడండి, ఈ విధంగా ప్లాట్ఫారాలు పెంచుతున్నారు. ఐదో నెంబర్ ప్లాట్ఫారంలో ఇలా అభివృద్ధి పనులు చేపడుతున్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. ప్రయాణికులకి వసతిశాల ఈ విధంగా లైన్లు పెంచడం ద్వారా కూడా గుంటూరు ప్రసిద్ధి చెందిందని చెప్పవచ్చు. విజయవాడ తర్వాత గుంటూరు అతిపెద్ద జంక్షన్గా మనం చెప్పవచ్చు. చూడండి, గుంటూరు రైల్వే జంక్షన్ పల్నాడు వాసులకి ఎంతో కేంద్ర స్థానంగా మనం చూడవచ్చు. ఐదో number platform Guntur railway junction. Vijayawada వెళ్ళాలన్నా, తెనాలి వెళ్ళాలన్నా, సికింద్రాబాద్ వెళ్ళాలన్నా, రేపల్లి వెళ్ళాలన్నా, పల్నాడు వెళ్ళాలన్నా, గుంటూరు నుంచి మార్చాల గుంటూరు నుంచి మాచర్ల వెళ్ళాలన్నా కూడా ఇక్కడ అనుకూలంగా ఉండే railway station Guntur railway station. అన్ని వసతి సదుపాయాలు ఉన్నాయి. రిజర్వేషన్ కౌంటర్ ఉంది, బుకింగ్ కౌంటర్లు ఉన్నాయి. ఈ విధంగా అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే జంక్షన్ చెప్పుకోవచ్చు. వసతి సౌకర్యాలు, ఆర్ఓ వాటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. స్టేషన్ మీద ఆర్ఓ వాటర్ కూడా, ప్యూర్ ఆర్ఓ వాటర్ దొరుకుతుంది. అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే స్టేషన్ని మరింత అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. గత కంటే మిన్నగా అభివృద్ధి చేస్తున్నారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే డివిజన్ అయింది కాబట్టి గుంటూరు జంక్షన్ని మరింతగా ప్లాట్ఫారాలు కూడా పెంచుతారని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఆర్ఓ వాటరు ప్రయాణికుల సంక్షేమం కోసం సదుపాయాలు కలగజేస్తున్నారన్నమాట రైల్వే అధికారులు. బుకింగ్ కౌంటర్లు ఎక్కువగానే ఉన్నాయి, రిజర్వేషన్ కౌంటర్లు ఉన్నాయి, విశ్రాంతిశాల ఉంది, పలహారశాల, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అన్ని సదుపాయాలు కలుగజేస్తున్నారు గుంటూరు రైల్వే శాఖ వారు. ఏదైనా సరే కేంద్రంలో రైల్వే శాఖ వారు అభివృద్ధిని అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినట్లుగానే గుంటూరు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని ప్రణాళికలు చేపట్టారని చెప్తున్నారు. అభివృద్ధి పదంలో గుంటూరు రైల్వే స్టేషన్ అని చెప్పవచ్చు. ఇక్కడ పల్నాడు వాసులకి ఎంతో కేంద్ర స్థానంగా మనం చూడవచ్చు గుంటూరు రైల్వే స్టేషన్ని. అటు విజయవాడ వెళ్లకుండానే డైరెక్ట్గా గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్ళిపోవచ్చు. సమయం కూడా ఎంత ఆదా అవుతుందని చెప్తున్నారు. డెల్టా ప్యాసింజర్ కానీ పల్నాడు కానీ ఏదైనా సరే ఇటు నుంచి చాలా తిరుపతి వెళ్ళాలని కూడా సమయం కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు.
గుంటూరు తెనాలి వెళ్ళేవారు, గుంటూరు తిరుపతి వెళ్ళేవారు, గుంటూరు బెంగళూరు వెళ్ళేవారు, గుంటూరు కలకత్తా వెళ్ళేవారు, గుంటూరు విజయవాడ వెళ్ళేవారు, అందరికీ కేంద్ర స్థానంగా ఉంది గుంటూరు రైల్వే జంక్షన్. మరింత అభివృద్ధి చేస్తున్నారు చూడండి, అభివృద్ధి దిశ.